వాళ్ళు ఎస్పీ పార్టీ కానీ బి ఆర్జేడీ కానీ బిల్లు పాస్ కాకుండా యూపీఏ ప్రభుత్వం పూర్తి మెజారిటీ లేదు కదా, బీజేపీ పూర్తి మెజారిటీ ఉండడం పెద్ద దెబ్బ పడిపోయింది, అన్యాయం జరిగింది. ఆ బిల్లును అసలు ఈ రోజు లోక్సభలో పాస్ అయింది, తెల్లారి రాజ్యసభలో పాస్ అయిపోయింది, ఎల్లుండి గెజిట్ వచ్చేసింది. అంత ఫాస్ట్గా అయిపోయింది, మూడు రోజులలో గెజిట్ వచ్చేసింది ఈడబ్ల్యూఎస్ కోటా. ఈ మహిళా బిల్లు కూడా అంతే, ఒకటే టక్క టక్క బిల్లు పాస్ చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ నుంచి మహిళా కోట అమల్లోకి వచ్చే గెజిట్ ఇచ్చినప్పటి నుంచి వాళ్ళు చెప్పింది ఏంది, మహిళా రిజర్వేషన్లు పెట్టు బాబు, బీసీ మహిళలు కూడా కోటా పెట్టాను, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ జనరల్కే ఉంది కాబట్టి మహిళలు కూడా ఆటోమేటిక్గా వచ్చింది. వాళ్ళతో పాటు బీసీ మహిళలు ఎక్కడ పోవాలి? మహిళా పేరు మీద మళ్ళీ ఈ రకంగా చేయడం దుర్మార్గము. బీసీ మహిళలకు కూడా పెట్టండి, లేదు కాబట్టి కనీసం బీసీల కన్నా దాంట్లో పెట్ట, అసలు జనరల్గానే లేదు కాబట్టి పెట్టలేదు. ఇప్పుడు కూడా మనకు ఓబీసీ ఇష్యూలు, తర్వాత క్రిమిలేయర్ పెంపు, ఇలాంటి అంశాల మీద ఒక్క డిఎంకే పార్టీ గళమెత్తి బాగా పనిచేస్తున్నారు, చాలా ఫైట్ చేస్తున్నారు. మిగతా ఏ పార్టీ తమిళనాడు నుంచే మాట్లాడుతారు, వేరే ఏ పార్టీ కూడా అసలు కోటా అంటేనే ఫెడరల్ వ్యవస్థ లోపల రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు రాష్ట్రం ఇష్టం.
రాష్ట్ర ప్రభు అవును.
ఆ చెప్పిన కాన్స్టిట్యూషన్లో కూడా అడిక్వేట్ రిప్రజెంటేషన్ లేదంటేనే అసలు మీకు ఇంకొక ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే ఈడబ్ల్యూఎస్ పెట్ట కోటా పెట్టాలన్నా కూడా కేంద్రం పెట్టాలన్నా ఒక కమిషన్ వేయాలి, ముందు వాళ్ళ ప్రాతినిధ్యం లెక్కగా. కేంద్ర ప్రభుత్వ లెక్కలు నేను అఫీషియల్గానే నేను చెప్పే సొంత లెక్కలు యాభై ఒక్క శాతం మంది ఓసీల యొక్క ప్రాతినిధ్యం ఉంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో. ఎస్సీ ఎస్టీ బీసీలు కలిపితే నలభై తొమ్మిది ఇప్పటికి యాభై ఒక్క శాతం ఆల్రెడీ వాళ్ళ ప్రాతినిధ్యం ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీలు ఎనభై అనుకో, మనం ఎక్కువ అవసరం లేదు, ఉన్న కాడికి పెట్టినా ఇరవై శాతం పాపులేషన్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ యాభై శాతం ఉద్యోగాలు ఉన్నారు, వాళ్ళకి పది శాతం పెట్టారు.
ఎనభై శాతం.
ఎందుకంటే ఇప్పుడు అదే చెప్తున్నా కదా, ఎక్కడైతే బీసీ కమ్యూనిటీస్ డెవలప్ అయిపోయి ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్లు వస్తున్నారో ఇంకా వాళ్ళు అప్పుడు ఇదే చేసుకున్నారు. మళ్ళీ మహిళలు ఇది ఎమ్మెల్యే ఎంపీలలో కూడా ఇదే, ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో కూడా ఇదే పరిస్థితి. అఫీషియల్గా రాజ్యాంగ సవరణ ద్వారా మహిళలకు పెట్టేసుకున్నారు. మరి ఎవరికి ఇస్తారంటే మళ్ళీ ఆ మహిళకి, మన ఈ బీసీ మహిళలకి అయితే అసలు ఇచ్చే అవకాశం మగవాళ్ళకే లేదు, బీసీ ఆ మహిళలకు ఎక్కడ అవకాశం వస్తుంది?